నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు కిరణ్ శర్మ గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమ్మా.
గురుగారు, ఈ జూలై ఇరవై నాలుగున ఆషాఢ అమావాస్య, ఆ రోజు మనం ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు గురుగారు?
అమావాస్య రోజు ఏ పనులు మొదలుపెట్టకూడదు, ఇది ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. ఆషాఢ మాసంలో ఎటువంటి పనులు మొదలుపెట్టకూడదు. అయితే మరి తమిళనాడు, కేరళ సంప్రదాయంలో వాళ్ళు అమావాస్యను ముందుగా తీసుకుంటారు. అయితే ఇప్పుడు మనకి ఉత్తర భారతం వైపు వెళితే మనకి ఇప్పుడు జార్ఖండ్ అటువైపు వెళితే మనకి మనకేమో ఆ అమావాస్య దాటిన తర్వాత శ్రావణం స్టార్ట్ అవుతుంది. ఉత్తర భారతంలో ఇప్పుడు వాళ్ళకి మొన్న పౌర్ణమి దాటగానే శ్రావణ మాసం వచ్చేస్తుంది వాళ్ళకి. అంటే వాళ్ళ పౌర్ణమి టు పౌర్ణమి లెక్కెట్టుకుంటారు.
ఓకే.
సో చాంద్రమానాన్ని బాగా పాటించగలిగేటువంటి రాష్ట్రాలు ఉత్తర భారతంలో ఉన్నాయి.
ఓకే.
మనం కూడా చాంద్రమానాన్ని పాటిస్తాం. మనం ఆ చాంద్రమానం పాటించే విధానంలో కొంత మనకి అమావాస్య నుంచి అమావాస్యని పాటిస్తాం. అయితే మన వైపు ఏంటంటే తమిళనాడు వాళ్ళు, కేరళ వాళ్ళు సూర్యుని సిద్ధాంత ప్రకారంగా సూర్యుడి యొక్క గమనాన్ని బట్టి వాళ్ళు అమావాస్యని శుభమాసంగా, శుభమైనటువంటి తిథిగా వాడుకుంటారు. మనం మాత్రం ఖచ్చితంగా అంటే మన యొక్క తెలుగు రాష్ట్రాల వారు కానివ్వండి, ఉత్తర భారతం కానీ అమావాస్యని ఎప్పుడు కూడా శుభకార్యానికి వాడరు. అది ఎందుకంటే సూర్యచంద్రుల యొక్క గమనం దాటిపోతుంది కాబట్టి ఆ రోజు నిషీధి రాత్రి ఎక్కువ ఉంటుంది కాబట్టి చంద్రుడు మనకి కనిపించే అవకాశం కష్టం కనుక ఆ రోజు మనం ఎట్టి పరిస్థితుల్లో శుభకార్యాలు చేయం, శుభముహూర్తాలు చేయం. అయితే మరి ఆ రోజు చేసేటివి ఉంటాయి, చాలా ఉంటాయి. అంటే కొన్ని కొన్ని ప్రాంతాలు ఇప్పుడు మీరు ఒరిస్సా వెళ్ళండి, బీహార్ వెళ్ళండి, అటువంటి ప్రాంతాలు కానివ్వండి, కొంతమంది ఈ తాంత్రికమైనటువంటి శక్తిని పొందడానికి కూడా ఆ రోజు బాగా విశేషంగా వాడతారు.
ఓకే.
చాలామంది అనుకుంటారు, ఏమండి మనకి ఈ చేతబళ్ళు ఉన్నాయా అని అడుగుతుంటారు. తప్పకుండా అటువంటివి ఉన్నాయి, చేతబళ్ళు అటువంటివి తప్పకుండా ఉంటాయి. వాటిల్లో మనకు తప్పకుండా మీకు ఈ తాంత్రిక విద్యల్ని, నెగిటివ్ విద్యల్ని బయట తీసుకెళ్ళగలిగే అమావాస్య రోజు ఉంటుంది. అందులో అమావాస్య రోజులలో మీకు రాక్షస నక్షత్రాలు ఉంటాయి కొన్ని, మూలా నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, కొన్ని కొన్ని నక్షత్రాలు ఉన్నాయి మనకి. అటువంటి రాక్షస నక్షత్రాలైనటువంటి కొన్ని తత్వాల్లో ఈ అమావాస్య వస్తే మాత్రం మనకి చాలా ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంటాయి. అంటే ఇబ్బంది మీన్స్ ఆ చేతబడి లాంటివి ఎక్కువగా చే చేయించగలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఈ రోజుల్లో దాన్ని కంప్లీట్గా చేసే వాళ్ళు ఉన్నారా?
ఇప్పుడు దాదాపుగా అటువంటి పూర్తి స్థాయి చేసేవాళ్ళు లేరు. సగం తెలిసి అంటే మిడిమిడి జ్ఞానంతో ఉన్నవాళ్ళు ఉన్నారు, అంటే సగం తెలిసిన వాళ్ళు ఉన్నారు. దానివల్ల ఏమవుతుందంటే అవతలి వాళ్ళకి కొద్ది ఇబ్బంది కలుగుతుంది కొద్దిగా, కానీ చేసిన వాడు మాత్రం పూర్తిగా నాశనం అవుతున్నాడు.
ఓకే.
అందుకే చేసిన వాళ్ళందరూ పూర్తిగా దాదాపుగా మట్టి కొట్టుకుపోతున్నారు. అవతలి వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది, ఎందుకంటే కొంత కొంత ఎఫెక్ట్ ఉంటుంది వాళ్ళకి. కాబట్టి అటువంటి తాంత్రిక విద్యలకి అమావాస్యను ఎక్కువ యూజ్ చేసుకుంటారు. రెండవది నిజంగా మనం నమ్మ నమ్మదగినటువంటి విషయం ఏంటంటే ఎవరికైనా సరే దృష్టి దోషాలు ఉన్నప్పుడు, అంటే ఎవరికైనా సరే నజర్ పడిందని చెప్పేసి, ఇంటి మీద పీడ పడిందని చెప్పేసి అనుకునే వాళ్ళు ఇంటికి నిమ్మకాయలు తిప్పేసి బయటపడేయడం, ఇంటికి మనం తప్పకుండా ఈ యొక్క తెల్ల ఆవాలతో మనము ధూపం వేయడం, తెల్ల ఆవాల్ని బొగ్గులలో వేసి, అలాగే మనకి ఈ యొక్క సాంబ్రాణి పొగ ధూపం వేయడం వల్ల ఇంటికి లక్ష్మీప్రదంగా ఉంటున్న విషయం. ఇక్కడే కొంతమంది ఏమంటే అమావాస్య నెగిటివ్ అంటారు మీరు, అమావాస్య రోజు అమ్మవారు లక్ష్మీదేవి పుట్టింది కదా, మరి అలాంటప్పుడు అమావాస్య నెగిటివ్ ఎందుకు అవుతుంది? అమ్మవారు పుట్టుకకి అమావాస్య తిథికి సంబంధం ఏం లేదు.
ఓకే
అమావాస్య తిథిలో రవిచంద్రుల యొక్క గమనం అనేది మారిపోతుంది. ఒకే ఒకే డిగ్రీలో ఉంటారు, రవిచంద్రుడు ఒకే డిగ్రీలో ఉంటారు కాబట్టి నిషీది ఎక్కువ ఉంటుంది, అంటే చీకటి ఎక్కువగా ఉంటుంది కనుక అది మనకి మానసికమైనటువంటి ఉద్వేగాన్ని కలిగిస్తుంది. దీనికి ప్రత్యక్షంగా ఉదాహరణ తీసుకోవాలంటే మీరు సముద్రాలన్నీ కూడా ఈ అమావాస్య రోజున ఎక్కువగా మీకు ప్రకంపనలు సృష్టిస్తుంటాయి, అలల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అందుకే మీకు బాగా గుర్తుపెట్టుకోండి, ఈ బీచ్ల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ యొక్క బీచ్లలో మీకు ఈ అమ్మ పౌర్ణమి దగ్గరలో అమ్మ దగ్గరలో మీరు ఎట్టి దగ్గర రావద్దు, సముద్రంలోకి వెళ్ళకూడదని చెప్పేసి బోర్డులు పెడతారు. కానీ ఆ విషయాన్ని గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
సో కాబట్టి ఈ రకమైనటువంటి అమావాస్య తత్వం వల్ల మనకి సముద్రంలో అలల ప్రకంపనలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మీరు సముద్రంలోకి ఈతకు రావద్దు, స్విమ్మింగ్ కోసం రావద్దు, సముద్రం దిగకూడదు అని చెప్పి చాలా చెప్తుంటారు. అక్కడ బోర్డులు ఉంటాయి మీకు. అంటే ఈ యొక్క అమావాస్య పౌర్ణమి తిథులలో వచ్చేటువంటి అనేక రకాల ఒక సముద్రంలో వచ్చేటువంటి అలల వృద్ధి ఎక్కువ ఉంటుందో అది ప్రత్యక్ష ఉదాహరణ. అలాగే మనసులో కూడా మనిషి ప్రతి మనిషి మీద కూడా అటువంటి అలజడి, మానసిక ఉద్వేగం ఇవన్నీ కూడా మనకి ఖచ్చితంగా ఉంటాయి. వాటిని తప్పించుకోవడానికి తప్పకుండా ఇంట్లో ధూపం వేయడం, బయటికి ఏదైనా అభిషేకం చేసుకుని వెళ్ళడం, బొట్టు పెట్టుకుని వెళ్ళడం, ఇవన్నీ కూడా మనకి శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఆషాఢ అమావాస్య కానీ పౌర్ణమి అమావాస్య, ఏ అమావాస్య అయినా సరే, నాటి విందు ఆషాఢ అమావాస్య, ఏ అమావాస్య అయినా సరే మనకి ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అమావాస్యలు బయటకు, అందులోనూ రాత్రిళ్ళు ఆడపిల్ల అసలు బయటికి వెళ్ళొద్దంటారు. ఎందుకంటే ఆడపిల్లలే వెళ్ళొద్దు, మగవాళ్ళు వెళ్ళొచ్చా, మగవాళ్ళు మాత్రం తిరగొచ్చా, బల దుర్గా మీరు మగవాళ్ళు మాట్లాడుతున్నారా, అలా అని కాదు. ఆడపిల్లకు ఉండేటువంటి కొన్ని భౌతికమైనటువంటి తత్వాలు వేరు, వెంటనే భయపడడానికి అవకాశం ఉంటుంది. ఆడపిల్లకి భయం త్వరగా ఉంటుంది. అంటే మీరు బయట కనపడి జీన్ ప్యాంట్ వేసుకొని, టైట్ జీన్స్ వేసుకొని, టైట్ టీ షర్ట్లు వేసుకొని బయట అందరూ అందరు ధైర్యం అనుకోకండి. వాళ్ళు గట్టిగా ఒక చిన్న పురుగు వస్తే భయపడి పారిపోయేటువంటి వ్యక్తులు ఉంటారు. కాబట్టి భయం అనేది ఆడపిల్లకి స్వతహాగా ఉంటుంది, ఆడపిల్ల తత్వం అట్లాంటిది. మగవాడు కూడా భయస్థుడే, కానీ గాంభీర్యంగా ఉంటాడు అంతే. మగవాడు భయస్థుడే, ఆ చీకటి ఏదైనా ఆకారం కనపడితే వీడు కూడా భయపడి పారిపోయే రకం, వీడు కూడా ఏమి ధైర్యవంతులు అయ్యలేరు ఇప్పుడు. అయితే ఆడపిల్ల వెంటనే తన యొక్క భయాన్ని బయటికి తీసుకొస్తుంది. కాబట్టి ఈ రాత్రిపూట ఏదైనా అలాంటివి ఆకారాలు కనపడినా, ఏదైనా కుక్కలు అరిచినా, ఏదైనా చీకటి పూట ఏదైనా ఇబ్బంది కలిగినా, అంటే ఈ యొక్క పాముల వల్ల కానీ తేళ్ల వల్ల కానీ ఇబ్బంది కదా, కాబట్టి ఆడపిల్లలు బయటికి వెళ్ళకూడదు అంటారు. రెండవది, ఆడవాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి సమయంలో కూడా రాత్రిపూట అమావాస్య బయటికి వెళ్ళకూడదు. ఎందుకంటే ఏదైనా సరే పిశాచగ్రస్తం అనుకోండి, భూత ప్రేత స్థతం అనుకోండి, ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఈ నెలసరి ఉన్న ఆడపిల్ల మీద వెంటనే పడుతుంది. కాబట్టి నెలసరి ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అమావాస్య పూట, చతుర్దశి అంటే బహుళ చతుర్దశి అమావాస్య పూట మీరు ఎప్పుడు పరిస్థితుల్లో బయటికి వెళ్ళకూడదు, ఆడవాళ్ళు బయటికి వెళ్ళకూడదు, అది ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఇవన్నీ మనకి ఎందుకున్న ఆచారాలంటే అంటూ, మైల, అనారోగ్యం. ఒక రకంగా చెప్పాలంటే బ్యాక్టీరియా సంబంధించినటువంటి అనారోగ్యాన్ని క్రియేట్ చేయగలిగే అవకాశం, అది మనం స్వీకరించగలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆయా సమయాల్లో బయటికి వెళ్ళకూడదు, ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తప్ప అమావాస్య అంటే ఆడపిల్లని పక్క పెట్టమంటారా, ఇది చేయొద్దంటారా, కరెక్ట్ కాదు. కాబట్టి శాస్త్ర ప్రకారంగా అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లో మనం కొత్త కార్యక్రమాలు చేయకూడదు, కొత్త వస్తువుని కొనుగోలు చేయకూడదు అనేది ఒక సంప్రదాయబద్ధంగా ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు ఎప్పుడైతే మనసు కారకుడు చంద్రుడు మనకి లుప్తమైపోతున్నాడో ఆ మనసు అనేది వికలంగా ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజు అటువంటివి చేయకండి అని చెప్తున్నారు. మరి తమిళనాడు ఎందుకు సంప్రదాయం ప్రదేశాలంటే వాళ్ళు సూర్యుని సిద్ధాంతంగా పడ్డది కాబట్టి మాకు సూర్యుడు బలంగానే ఉన్నాడు కాబట్టి మేము సూర్యుడు మనకి యోగకారకుడు కాబట్టి మేము చేసేస్తాం అని వాళ్ళు పండగ చేసుకుంటారు. వాళ్ళు ఆ రోజు పండగ చేసుకుంటారు, శుభకార్యాలు చేస్తారు వాళ్ళు ఆ రోజు. కాబట్టి మనం మాత్రం కొంతమంది చాంద్రమాన ప్రకారం ఉండే వాళ్ళు మాత్రం అమావాస్యని ముహూర్తంగా స్వీకరించరు, మంచి రోజుగా స్వీకరించరు. అలా నెగిటివ్ ఏం కాదు. అంటే ఆ రోజు భోజనం చేయొద్దా? నిజం చెప్పాలంటే ఆ రోజు భోజనం చేయొద్దు, పితృదేవత తర్పణం చేయాలి.
ఓకే
మీరు అడుగుతున్నటువంటిది ఆషాఢ అమావాస్య ఇరవై నాలుగో తారీఖు జూలై వస్తుందని చెప్పి అడుగుతున్నారు. కానీ ప్రతి అమావాస్య కూడా మనం ఎట్టి ఇవే విధానాలు ఉంటాయి. అందులో ఆషాఢ అమావాస్యలో కొద్దిగా మనకి ఇంకొద్దిగా అంటే మూఢంతో సమానమైంది కాబట్టి కొద్దిగా ఎక్కువగా నెక్స్ట్ అంటే మీకు భాద్రపద అమావాస్య అట్లా ఉంటుంది, ఆషాఢ అమావాస్య అలాగే ఉంటుంది. ఏదన్నా గురుమూఢంలో వచ్చేటువంటి అమావాస్యలు కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటాయి. ఇక్కడ మిగతా గ్రహాల పాజిటివ్ ఎనర్జీ తగ్గిపోయి అమావాస్య బలం పెరుగుతుంది కాబట్టి ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్ని నక్షత్రాల్లో వచ్చేటువంటి అమావాస్యలు కూడా ఇబ్బంది కలిగిస్తాయి. కానీ ఈసారి అటువంటి నక్షత్రం ఏం లేదనుకుంటా.
ఓకే
కాబట్టి మీకు ఆ రోజున దైవ నక్షత్రం అంటే మనకి ఇరవై నాలుగో తారీఖు వచ్చేటువంటి అమావాస్య రోజున పునర్వసు నక్షత్రం ఉంది, అది దైవ నక్షత్రం అంటారు దాన్ని.
ఓకే
దైవ నక్షత్రానికి అటువంటి ఇబ్బంది లేదు. కానీ కొన్ని కొన్ని నక్షత్రాలు రోహిణి నక్షత్రం ఒకటి, మూలా నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం ఉన్నటువంటి అమావాస్యలు కొంత ఇబ్బందిని ఎక్కువ కలిగిస్తాయి. కాబట్టి ఆయా నక్షత్రాల్లో చాలా జాగ్రత్తగా ఆ నక్షత్రాల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఆయా నక్షత్ర రాసులైనటువంటి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. ఇది ప్రతి అమావాస్యకి ఇలాంటి విధి విధానాలే ఉంటాయి, జాగ్రత్త ఉండాలి. చేయ చేయదలుచుకున్న పనులు ఏమిటి, ఏం చేయవచ్చు అంటే పితృదేవతలకి తర్పణం, దానము, చెప్పులు కానీ, గొడుగు కానీ, నీళ్లు కానీ, అన్నదానం కానీ తప్పకుండా చేయవచ్చు.
okay
ఇందాక అన్నం తినొద్దన్నారండి, అన్నం పెట్టమంటున్నారు. అన్నం తినగలిగే వాడికి పెట్టండి. అంటే ఎవరైతే అన్నం తింటా వాళ్ళకి అటువంటి ఆచారం లేదు, తింటా అంటే వాళ్ళు పెట్టండి. కానీ నక్తముగా ఉండాలి. ఎప్పటి వరకు పితృదేవత తర్పణ చేదో తర్పణం ఇచ్చిన తర్వాత మనం భోజనం చేయాలి. సాయంత్రం కూడా తర్పణం ఉండదు. కొంతమంది అమావాస్య పూర్తిగా నిట్టు ఉపవాసం ఉంటారు, మర్నాడు తినేటువంటి ఆచారం కొంతమందికి ఉంది. సరే, చాలామందికి లేకపోతే కొంతమందికి ఉంది. కానీ తప్పకుండా మనం పితృదేవతకు తర్పణం ఇచ్చి ఎవరికైనా అన్నదానం చేసిన తర్వాత మనం భోజనం చేయాలి. కానీ అటువంటి విధానం కూడా చూసుకుని ప్రయత్నం. మీకు వీలైతే ఇటువంటి అమావాస్య రోజులలో తప్పకుండా శివాలయంలో అభిషేకం చేయించుకోవడం చాలా మంచి విశేషమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. కాబట్టి ప్రతి అమావాస్య కూడా నెగిటివ్ ఎక్కువగా ఉంటుంది, పాజిటివ్ తక్కువగా ఉంటుంది. శుభకార్యాలను చేయకూడదు, కొత్త బళ్ళు కొనకూడదు, కొత్త బట్టలు కొనొద్దు, కొత్త ఫోన్లు కొనొద్దు. అటువంటి చేయకండి, ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అమావాస్య రోజు ఫోన్ కొంటే మళ్ళీ మళ్ళీ కొనాల్సి వస్తుంది.
ఓకే
కాబట్టి మీరు ఎట్లా అంటే అట్లాగే మీరు చాలాసార్లు అమావాస్య రోజు ఉన్నారు, అందుకే ప్రతిసారి కొత్త ఫోన్ తీసుకొని వస్తుంటారు మీరు. జాగ్రత్త. శుభమస్తు,
ఓకే గురుగారు, ఓకే, ధన్యవాదాలు గురువు.
అఖండ ఐశ్వర్యమస్తు.